TASCA సభ్యులందరికీ నమస్కారం, దీపావళి శుభాకాంక్షలు. TASCA ఏర్పడి పది సంవత్సరాలైంది. అంటే ఈరోజు ఒక విధంగా దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి వేదికగా జవహర్ నగర్ కమ్యూనిటీ హాల్ కావడం అనేది చాలా ఆనందంగా ఉంది. TASCA Telangana all senior citizens association పేరు పెద్దగా ఉంది, కానీ చిన్నగా దీన్ని టాస్క్ అని పిలుస్తాము. అయితే ఇందులో ఒక చమత్కారం కూడా ఉంది. ఒక టాస్క్ కోసమే ఈ TASCA ఏర్పడిందనేది గమనించవలసిన అంశం అన్నమాట. భారతదేశంలో ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఎన్నో పార్టీలు ఉన్నాయి. కానీ ఏకగ్రీవంగా ఒక సంస్థ ఎన్నికలనేవి పది సంవత్సరాల కాల పాటు ఏకగ్రీవంగా జరగడం అనేది జరగదు, చాలా కష్టం. కానీ తెలంగాణలో నలభై లక్షలకు పైగా ఉన్నటువంటి వయోవృద్ధుల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని రెండున్నర లక్షల వయోవృద్ధులకు సభ్యత్వాన్ని ఇచ్చి, మరి గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ TASCA వృద్ధుల కోసం పనిచేయడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈ పదేళ్లుగా దీనికి స్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ పి నరసింహారావు గారు, ఆయన వయోవృద్ధులైనప్పటికీ, ఆయన వయోధికులైనప్పటికీ కూడా ఆయన వయస్సును లెక్క చేయకుండా వృద్ధుల యొక్క సంక్షేమానికి తోడ్పడుతూ ఉన్నాడు. ప్రభుత్వ పరంగా వృద్ధులకు ఏ సౌకర్యాలు కలగాలనే విషయంలో నిరంతరం శ్రమిస్తున్నటువంటి కార్యవర్గం టాస్కాది. అధ్యక్షుడు కానీ, కార్యదర్శి కానీ, ఇతర సభ్యులు కానీ నిర్విరామంగా వీరు ఎక్కడ ఒక వృద్ధుడు కన్నీరు కార్చినా అక్కడ మేము ఉంటాము అని ప్రకటిస్తున్న టాస్కాకు నేను ఆచార్య మసన చెన్నప్పగా ఒక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే మనకు ఏ పాఠశాలకు ఆ పాఠశాలలో, ఏ కాలేజీకి ఆ కాలేజీలో, ఏ విశ్వవిద్యాలయానికి ఆ విశ్వవిద్యాలయంలో, ఏ పార్టీకి ఆ పార్టీలో సభ్యత్వం అనేది ఉన్నది. కానీ కులానికి, మతానికి, ప్రాంతానికి, వర్గానికి ఎలాంటి సంబంధం లేకుండా తెలంగాణలో ఉన్నటువంటి సీనియర్ సిటీ ఈ TASCA ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉన్నది. ప్రభుత్వం దీనికి దీన్ని బలోవతం బలోపేతం చేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ వయోవృద్ధులను బాధించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వయోవృద్ధులు అంటే బోధించేవారు అన్నమాట. వీరు సమాజాన్ని చక్కదిద్దడానికి ఉన్నటువంటి వాళ్ళు అన్నమాట. వృద్ధిశ్చ వృద్ధశ్చ వృద్ధిశ్చ అని మరి అథర్వవేదం చెబుతూ ఉంది. ఎందుకంటే వృద్ధులను గౌరవిస్తే వృద్ధిలోకి వస్తామని దీని యొక్క అర్థం అన్నమాట. కాబట్టి నిజంగా భారతీయ సంప్రదాయం ప్రకారం మహిళలను కానీ లేక వృద్ధులను కానీ విద్వాంసులను కానీ గౌరవించవలసినటువంటి ఒక అవసరం ఉన్నది. ఇదే సంప్రదాయం, ఇదే సనాతన ధర్మం. కాబట్టి నా దృష్టిలో సనాతన ధర్మానికి అంకితమై అందరికీ కూడా మేలు చేయడానికి మరి TASCA పనిచేస్తూ ఉంది. నరసింహారావు గారు అధ్యక్షులుగా ఉండి ఆయన ప్రభుత్వంతో అనేకమైనటువంటి కార్యక్రమాలను తీసుకొని వస్తున్నాడు. నిజ స్త్రీలకు బస్సులలో టికెట్ లేకుండా ప్రయాణం చేసే అవకాశం ఉంది. కానీ వృద్ధులకు ఉండాలి కదా, ముఖ్యంగా వృద్ధులకు ఉండాలి. వాళ్ళు ఒక్కొక్కసారి డబ్బులు లేకుండా బస్సు ఎక్కొచ్చు, లేకపోతే బస్సు ఎక్కి మరి మళ్ళీ వెంటనే దిగడానికి అవకాశం కూడా ఉండకపోవచ్చు. కానీ వృద్ధులకు మేలు చేయడానికి కొన్ని కొన్ని కనీసమైనటువంటి రాయితీలు ఇవ్వాలి. భారతదేశంలో TASCA మాదిరి సీనియర్ సిటిజన్ సంస్థ లేదంటే ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం అన్నమాట. కాబట్టి వీళ్లకు ఎక్కువగా సీనియర్ సిటిజన్స్ని గౌరవించే సంప్రదాయం విదేశాల్లో ఉంది. నేను ఆస్ట్రేలియాకి వెళ్ళాను. అక్కడ వృద్ధులైనటువంటి తల్లిదండ్రులకు పెన్షన్ ఇస్తారు వారు. చూడండి, ఆశ్చర్యంగా తమ పిల్లల పిల్లలు బాధ్యతను విస్మరించినా ప్రభుత్వం తన బాధ్యతను విస్మరించలేదు. కానీ ఇంకా మన దేశంలో, మన రాష్ట్రంలో వృద్ధుల పట్ల చిన్నచూపు ఉంది. అరే, చిన్నపిల్లలు వృద్ధుల పట్ల చిన్నచూపు చూస్తారు, కానీ ఇతరులు ఎందుకు, సమాజం ఎందుకు వాళ్ళని ఎట్లా ఉంచుతుంది? వృద్ధాశ్రమాలు కాదు కావలసినటువంటిది, వానప్రస్థాశ్రమాలు కావాలి. వృద్ధాశ్రమానికి వానప్రస్థాశ్రమానికి చాలా తేడా ఉంది. టాస్కాలో ఒక సభ్యునిగా నేను గర్వపడుతూ ఉన్నాను. నేను ముఖ్యంగా మనకు ప్రాచీన సనాతన ధర్మాన్ని అనుసరించి నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, తర్వాత వానప్రస్థాశ్రమం, ఆ తర్వాత సన్యాసాశ్రమం. అయితే వీళ్ళు రెండు ఆశ్రమాలను దిగ్విజయంగా పూర్తి చేసినారు. అంటే పిల్లల పెంపకం విషయంలో, తర్వాత సంసారం విషయంలో శ్రద్ధాభక్తులు శ్రద్ధాభక్తులు చూపెట్టారు. తర్వాత వీరికి కావలసింది కనీసమైనటువంటి సానుభూతి అన్నమాట. పిల్లల ద్వారా కలగాలి, సమాజం ద్వారా కూడా కలగాలి, ప్రభుత్వం కూడా దానికి పూనుకోవాలి. పూర్వకాలంలో రాజులు ఆశ్రమ ధర్మ పరిరక్షకులు అన్నమాట.
ఏ ఆశ్రమంలో ఎవరున్నా వాళ్ళను రక్షించే బాధ్యత రాజులది, ప్రభువులది, పాలకులది అన్నమాట. కాబట్టి ముఖ్యంగా పిల్లలు బళ్ళల్లో ఫీజులు కట్టి చదువుతున్నారు, తర్వాత ఎవరిల్లు వాళ్ళు కట్టుకొని సంసారం చేస్తున్నారు. అరే కనీసం అరవై ఏళ్ళు దాటినటువంటి వృద్ధులకు, ఏ పెన్షన్ లేనటువంటి వాళ్ళు, ఉద్యోగ ఉద్యోగ భృతి పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీరు వానప్రస్థ ఆశ్రమాలన్నా నెలకొల్పండి, అక్కడ భోజన సౌకర్యం కలిగించండి, లైబ్రరీ సౌకర్యం కలిగించండి, టీవీ సౌకర్యం కలిగించండి. వాళ్ళు ఎంత అరవై ఏళ్ళు దాటిన తర్వాతనే ఆ వ్యక్తి పూర్ణుడవుతాడు. దాన్ని షష్ఠి పూర్తి అంటారు. అరవై ఏళ్ళు దాటితే దాన్ని షష్ఠి పూర్తి అంటారు. కాబట్టి టాస్కాలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా షష్ఠి పూర్తి చేసుకున్నటువంటి వారే. మరి ఒక గొప్ప సంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి ఈ ఈ టాస్కాను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా నేను చెప్పే విషయాలు ప్రభుత్వం కూడా శ్రద్ధతో వినాలి. నేను ఒక ఆచార్యునిగా, వేద వేదాంగవేత్తగా, ఉపనిషత్తులు చదువుకున్నటువంటి వానిగా నేను వినతి చేస్తున్నది ఏమిటి అంటే, వృద్ధులను చిన్న చూపు చూడరాదు. ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఉంటారంటారు. నేనేమంటానంటే ఎక్కడ వృద్ధులు గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని నేను అంటున్నాను. కాబట్టి దేవతా స్వరూపులు వృద్ధులంటే వీళ్ళకు దేవతలని పేరు వృద్ధులకు. కాబట్టి ఇలాంటి వృద్ధులను ఎందుకు, ఎంతమంది రోడ్డును దాటేటప్పుడు వాళ్ళు దాటలేక యాక్సిడెంట్లకు గురవుతున్నారు, ఎంతమంది పిల్లల చేత నిరాకరింపబడి వాళ్ళు తిరస్కరింపబడి అనాథలుగా మిగిలిపోతున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళందరికీ కూడా చేయూతనివ్వవలసినటువంటి అవసరం ఉన్నది. వృద్ధుడు ఏ వృద్ధుని ఏ వృద్ధుడు కూడా కన్నీరు కార్చకూడదు అనేదే TASCA యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. కాబట్టి నేను ఫైనల్గా చెబుతున్న అంశం ఏమిటంటే, ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను, ఒక వృద్ధ సంక్షేమ సంఘ సంక్షేమ శాఖను నెలకొల్పండి. వృద్ధ సంక్షేమం చిన్నపిల్లలకు ఉన్నది, వికలాంగులకు ఉన్నది, స్త్రీలకు ఉన్నది, మైనారిటీలకు ఉన్నది, అన్ని బీసీలకు ఉన్నది, అందరికీ ఉన్నది. కానీ ఇందులో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి వృద్ధ సంక్షేమ శాఖ ఒకటి నెలకొల్పినట్టయితే అప్పుడు ఈ TASCA మరి యొక్క వినతి స్వీకరించడానికి కానీ, తర్వాత TASCA పరంగా మన వృద్ధులకు సేవ చేయడానికి కానీ అవకాశం ఉంటుందని మనవి చేస్తూ నేను ఈ నాలుగు మాటలు తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏమిటంటే, ఈ TASCA నుంచి ఒక పత్రిక వెలువడుతుంది, తర్వాత దీనికి ఒక ఛానల్ కూడా ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా ఈ TASCA TASCA ఛానల్ను మీరు మీరు ఓపెన్ చేసినట్టయితే మీకు అనేకమైనటువంటి విషయాలు వస్తాయి. అట్లాగే పిలుపు అనే పత్రికలో నేను ధారావాహికంగా నేను ఒక ఏడెనిమిదేళ్ల నుంచి నా వ్యాసాలు రాస్తూ ఉన్నాను. నిజంగా వృద్ధుల పట్ల ఈనాటి బాలురే రేపటి పౌరులు అని మన నినాదం, కానీ ఈనాటి బాలురే రేపటి వృద్ధులు అనేది నా నినాదం.
వృద్ధుడు కాకుండా ఉండడు కదా ఎవడు. ఏమండి, అమ్మాయి అమ్మ కాకుండా ఉండదు, అబ్బాయి నాన్న కాకుండా ఉండడు. కాబట్టి ఈనాటి చిన్నపిల్లవాడు రేపు వృద్ధుడు కాకుండా ఉండడు. కానీ వృద్ధుని గురించి ఏమీ లేదు. ఒక పాఠశాలల్లో సిలబస్లో వృద్ధుల గురించి వృద్ధుణ్ణి దూరంగా ఉంచుతారు. నేను ఒక మాట చెప్తాను. విషయం ఏమిటి అంటే, ముఖ్యంగా ఏ ఇంట్లో వృద్ధుడు ఉంటాడో ఆ ఇంట్లో ఆత్మహత్యలు జరగవు. ఎందుకంటే అతడు ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క బాగోగులను ఎప్పటికప్పుడు అతడు తెలుసుకుంటాడు కనుక అతడు వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి గొప్ప అవకాశం ఉంది. కాబట్టి సామ సమాజం యొక్క సంక్షేమానికి తోడ్పడే వృద్ధులకు ఏమండి ఒక వృద్ధ సంక్షేమ శాఖ ఒకటి ఉండాలని ప్రభుత్వాన్ని నేను కోరుతూ, ఈరోజు ఇక్కడ వా ఎన్నికలు జరిగిన ఏకగ్రీవంగా నేను ఈ ఎన్నికల అధికారిగా నేను ఉండి ఏకగ్రీవంగా వాళ్ళను ఎన్నిక చేసి అభినందించడం జరిగింది. అందరికీ దీపావళి శుభాకాంక్షలు కూడా తెలియజే తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో నా మాటలు వింటున్నటువంటి వాళ్ళు, నన్ను చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను దీపావళి శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను.